ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మనము సాధారణమైన వ్యక్తులము కాదు. అందరి వలె ఈ లోకములో జీవిస్తున్న మిగతా వారి వలె అస్సలు కాదు. ఏంటి మనలో ఉన్న ప్రత్యేకత అనంటే, మనమేదో ధనవంతులమని కాదు, మనమేదో గొప్పవారమని కాదు, మనమేదో గొప్ప స్థితిలో గొప్ప అధికారంలో ఉన్నామని అసలే కాదు. కానీ దానికంటే ఎక్కువైన వారము. మనము దేవుని చేత ఏర్పరచబడిన ప్రజలము. కానీ దానికంటే ఎక్కువైన వారము. మనము దేవుని చేత ఏర్పరచబడిన ప్రజలము. ఆయన సొంత బిడ్డలైనట్లుగా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈ భూమి మీద అనేక మంది జనమున్నను దానిలో విశేష జనముగా మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఈ లోకములో కొందరికి ప్రత్యేకంగా, కొందరికి ప్రత్యేకమైన వారముగా ఉండొచ్చు. ఉదాహరణకు, తన తల్లికి తన కొడుకు విశేషమైన వాడే, తన తండ్రికి తన కూతురు విశేషమైనదే. లేదా నీ ఉద్యోగములో మంచి స్థితిలో ఉంటే నీ స్థితిని బట్టి, నీకున్న పవర్స్ను బట్టి నీ కింది ఉద్యోగస్తులకు నీవు ప్రత్యేకంగానే ఉంటావు. ఇలా ప్రత్యేకంగానో లేదా విశేషముగానో ఉండినప్పుడు వారు మనకు సపరేట్ గౌరవాన్ని ఇస్తారు. వేరే ఒకరికి మనము ప్రత్యేకమైనప్పుడు వారి ఇంట్లోనో, వారు నిర్వహిస్తున్న వ్యాపారంలోనో, వారు చేసుకుంటున్న కార్యక్రమంలోనో మనల్ని ఒక విలువైన వారిగా చూస్తారు కదా. మనం ఎక్కడైనా పెద్ద పెద్ద ప్రార్థనా కూడికలు జరుగుతున్నప్పుడు అక్కడికి వెళితే అక్కడ ముందు వరుసలో ఉన్న కుర్చీలు అందరికీ కేటాయించబడవు. వాటిపైన ప్రత్యేకముగా VVIP అనో లేదా VIP అనో రాసి పెట్టి ఉన్న పేర్లు మనకు కనబడతాయి. వారి పేర్లు రాసి వారికి ఆ గౌరవాన్ని ఇస్తారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధులకు మనము విలువైన వారముగానో అవసరమైన వారముగానో ఉంటేనే ఇటువంటి గౌరవము దక్కుతుంది అనంటే, మరి మన పరలోకపు తండ్రికి మనము ప్రత్యేకమైన వారముగా ఉన్నాము అని ఈ రాత్రి లేఖనాలు సెలవిస్తున్నాయి. అలాంటప్పుడు ఇంకెంత గౌరవము ఈ లోకములోనూ పరలోకములోనూ మనము పొందుకోగలమో ఆలోచించండి. సాధారణమైన ఈ లోక సంబంధులు నీవు విలువైన వ్యక్తివిగా ఉంటే వారు నిన్ను చూస్తే, వారు నిన్ను చూసే విధానములోనే, నిన్ను ప్రేమించే విధానములో ఎన్నో మార్పులు ఉంటే, ప్రియ సహోదరి సహోదరుడా, సర్వశక్తిమంతుడైన దేవునికి నువ్వు విలువైన వ్యక్తివిగా ఉన్నప్పుడు నీవు ప్రతి విషయములోనూ ఆయన మేలులను పొందుకోగలవు. లేఖన భాగము ఈ రాత్రి ఈ విధముగా సెలవిస్తుంది. మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మలను ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అనంటే, మనమేదో హోదా స్థాయి గలవారమని, మన దగ్గర ఏదో ప్రత్యేకత ఉందని, మనము కోట్లకు అధిపతులమని దేవుడు మనల్ని ఏర్పరచుకొనలేదు, మనల్ని ప్రేమించలేదు. ఒక వ్యక్తి ఈ లోకములో ప్రేమించబడాలనంటే మన దగ్గర ఖచ్చితంగా ప్రత్యేకత ఉండాల్సిందే. మన ఆస్తిని చూసి ప్రేమించేవారు, మన బ్యాక్గ్రౌండ్ను చూసి మనల్ని ఆరాధించేవారు ఉంటారు. కానీ దేవుడు అవేవి చూడలేదు. ఆయన మనల్ని ప్రేమించాడు, స్వకీయ జనాంగంగా ఏర్పరచుకున్నాడు. అంటే దానికి కారణము వాక్యము తెలియజేస్తుంది. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనములలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు అని. అనగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము వలన ఆయన మనల్ని తన స్వకీయ జనముగా, ప్రత్యేక వ్యక్తిగా మనము ఆయనకున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు వారు ఈ భూమి మీదకి రావడము కోసము ఆయన రాజ్యానికి రాణినో లేదా అధికారి భార్యనో లేదా పరిసయ్యులు సద్దూకయ్యులలో ఉన్న స్త్రీలను ఆయన ఎన్నుకోలేదు. కానీ సాధారణమైనటువంటి స్త్రీ అయిన మరియను ఏర్పరచుకున్నాడు. ఏంటి ఆమెలో ఉన్న ప్రత్యేకత అని రాత్రి మనం ఆలోచన చేస్తే, ఆమె దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఉండడము వలననే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి స్త్రీలందరిలో మరియమ్మకు ఒక ప్రత్యేకత స్థానమున్నది. అవును ప్రియులారా, స్త్రీలందరిలో మరియమ్మకు ఒక ప్రత్యేకమైన స్థానమున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా దేవునికి ప్రత్యేకమైన వ్యక్తివే. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న నీవు ఏ విషయంలోనూ తక్కువ వ్యక్తివి కాదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకములో నిన్ను బహుశా అందరూ అసహించుకుంటూ ఉండొచ్చు, నిన్నెవరూ లెక్క చేయకపోతుండొచ్చు. నీ బంధువులలో, నీ స్నేహితులలో, చివరికి నీ సొంత గృహంలోనే నిన్నొక పనికిరాని వ్యక్తివి అన్నట్లుగా చూస్తున్నారేమో. అయినా బాధపడకు. ఎవరు నిన్ను గౌరవించినా గౌరవించకపోయినా, ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు నిన్ను ప్రత్యేకంగా చూసినా చూడకపోయినా, ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనక, నీవు ఆయన బిడ్డవిగా ఉన్నావు గనక నువ్వు ధన్యుడవు, ధన్యురాలివి. ఆయన ఒక రోజున అందరూ నిన్ను గుర్తించే విధముగా, అందరూ నిన్ను గౌరవించే విధముగా, అందరూ నీ వైపు చూసి నీ సహాయము కోరుకునే విధముగా దేవుడు చేస్తాడు. కాబట్టి దిగులు పడకు. దేవునికి నువ్వు ప్రత్యేకమైన వ్యక్తివే. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఆనాడు ప్రపంచమంతా యోసేపు వైపు చూసినట్లుగా దేవుడి రాత్రి యోసేపును ఆశీర్వదించిన రీతిగానే ఇదిగో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి విన్న మాటలు మన జీవితంలో, మన కుటుంబంలో ఫలభరితముగా ఉండులాగున విన్న వాక్యాన్ని బట్టి మనమందరము ప్రార్థించుకుందాం. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ చోట ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రేమగల జాలిగల మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ప్రశస్తమైన నామమును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, రాత్రి అద్భుతమైన రీతిగా వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మేము సాధారణమైన వ్యక్తులము కాదని, అందరి వలె ఈ లోకములో జీవిస్తూ మిగతా వారి వలె అస్సలు కాదని, అయా మాలో ప్రత్యేకత ఉందని, అయా మీరు మమ్మల్ని ఎన్నుకున్నారని, మీరు ఏర్పరచుకున్నారని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారు, బలపరిచారు, ఆదరించారు. అందును బట్టి మీకే కృతజ్ఞతా వందనాలు. అవును తండ్రి, మేమందరము మీ అందు భయభక్తులు కలిగి జీవించాలని, దాని ద్వారా మేము ఆశీర్వదించబడతామని, అయా మీ యొక్క నామానికి మహిమకరముగా మేము జీవించగలుగుతామని తండ్రి సూటిగా తేటగా వాక్యము ద్వారా హెచ్చరించబడిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి సమస్యల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి సమస్యను ఆ బిడ్డల జీవితంలో నుండి తీసివేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, క్షేమకరమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని అయా కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డల చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి. ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించి ఆ చోట మీ సువార్త అందించబడి అనేకులు అయా మారు మనసు పొంది మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా ఇదిగో మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని చేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాను. బిడ్డలకు మీరు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాలను తిరిగి కట్టుమని ప్రార్థిస్తున్నాను. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి అయ్యా వారి జీవితాలలో ఉన్న ప్రతి దుఃఖమును, లేమిని, నిరాశను, అసంతృప్తిని, కన్నీటిని తీసివేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను నింపుమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.